హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే చనా పులావ్ చేస్తున్నాం. ఎలా చేసుకోవాలో చూడండి.
ఇప్పుడైతే ఒక కుక్కర్ అయితే తీసుకోవాలి. బిర్యానీలో మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఒక సాజీరా, బిర్యానీ ఆకు మానేసి వేసుకున్న తర్వాత 3 గంటల ముందు నానబెట్టుకున్న శనగలు కూడా కుక్కర్లో వేసుకుని కన్నీళ్ళు వేసుకుని, అలాగే మనకైతే శనగలకి సాల్ట్ లాక్కుంటానికి కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్నాక 3 విజిల్లు వచ్చేదాకా శనగలు ఉడకబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. వేరే కళాయి పెట్టుకుని ఆ కళాయిలో బిర్యానీ మసాలాలను వేసుకోవాలి. సాల్జీరా అలాగే బిర్యానీ ఆకు కూడా వేసుకుని 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకుని బాగా వేగించుకోవాలి. తర్వాత అయితే ఒక ఉల్లిపాయ సన్నంగా తరుక్కున్న ఉల్లిపాయ కూడా వేసుకుని బాగా వేగించుకున్న తర్వాత 2 పచ్చిమిరపకాయలు సన్నంగా కట్ చేసుకుని కూడా వేసుకుని బాగా వేగించుకోవాలి. ఒక రెడ్డుకున్న టమాటీ ఒకటి తీసుకుని సన్నంగా తరుక్కుని అది కూడా వేసుకున్నాక బాగా వేగించుకోవాలి. అలాగే కొంచెం అయితే కొత్తిమీర కూడా తీసుకుని బాగా వేగించుకున్న తర్వాత అలాగే పుదీనా కూడా వేగించుకోవాలి బాగా కట్ చేసుకున్నది. అలాగే ఎల్లుల్లిపాయ కూడా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని బాగా వేగించుకున్న తర్వాత మిరియాల పొడి కూడా వేసుకోవాలి. మిరియాలు వేసుకున్నా పర్వాలేదు, మిరియాల పొడి వేసుకున్నా పర్వాలేదు. అలాగే గరం మసాలా కూడా వేసుకుని బాగా వేగించుకోవాలి. ముందుగా అయితే మనం ఏవైతే ఉడకబెట్టుకున్నామో శనగలు అవి కూడా వేసేసుకుని బాగా వేగించేసుకున్న తర్వాత కొద్దిగా పెరుగు తీసుకుని బాగా కలుపుకోవాలి. ఏవైతే బియ్యం మనం ఇప్పుడైతే బియ్యం రెడీ చేసుకుని కడిగి పెట్టుకున్న బియ్యం కూడా వేసుకుని మనము ఎన్ని బియ్యం తీసుకుంటున్నామో దాని తగ్గట్టు డబుల్ అయితే తీసుకోవాలి వాటరు. అరకిలో బియ్యానికి లీటరున్నర అయితే వాటర్ అనేది తీసుకోవాలి. తీసుకుని బాగా వేసేసుకుని బాగా మూత పెట్టేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇది అన్నది శనగల పలావ్ అన్నది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఈ వీడియో మీకు నచ్చితే కానీ లైక్ చేయండి. లాస్ట్ అయితే కొత్తిమీర వేసి దింపేసుకుంటున్నాయి.